Vemulawada పట్టణంలోని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ నివాసంలో ఆదివారం శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ వేడుకను నిర్వహించారు. ఈ వేడుకల్లో శ్రీ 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 త్రిదండి చినజీయర్ స్వామి పాల్గొని ఆది శ్రీనివాస్ కుటుంబ సభ్యులను ఆశీర్వదించారు. లోక కళ్యాణార్థం ఆది శ్రీనివాస్ కుటుంబ సభ్యులు స్వామివారి కళ్యాణాన్ని నిర్వహించడం చాలా సంతోషకరమని ఆ భగవంతుని ఆశీస్సులతో vemulawada నియోజకవర్గ ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని దీవించారు. అనంతరం వేడుకల్లో పాల్గొన్న భక్తులకు స్వామి చేతుల మీదుగా తీర్థ ప్రసాదాలు అందచేయగా భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. అంతకుముందు వేడుకల్లో పాల్గొనేందుకు వచ్చిన జీయర్ స్వామికి ఆది శ్రీనివాస్ తో పాటు ఆయన తనయుడు కార్తీక ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు వెలిచాల రాజేంద్రరావుతో పాటు పెద్ద ఎత్తున భక్తులు, నియోజకవర్గానికి చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇట్లా లోపల ఆ దైవిక బలంతో మీలాంటి మంగళ వారి మంగళాశాసనంతో చాలా సందర్భాల్లో మీ సన్నిధిలో కూడా రావడం జరిగింది. మూడు నాలుగు మార్లు కూడా vemulawada పట్టణంలో కూడా శ్రీరాముడి పట్టాభిషేక కార్యక్రమం మూడు రోజులు జరిగినప్పుడు కూడా బ్రహ్మాండంగా వేలాది మంది భక్తుల సమక్షంలో అంటే శాంతియుత వాతావరణం, లోక కళ్యాణం జరగాలని మీలాంటి వాళ్ళు చేసేటువంటి యజ్ఞాలు కానివ్వండి, పూజలు కానివ్వండి, లేకపోతే స్వామికి ప్రవచనం చేసేటువంటి కూడా బాగుండి అందరూ బాగుండాలని చెప్పి సందర్భం కోరుతూ నేను ఈ ఈ ఎమ్మెల్యేగా ఎంపిక కాబట్టి ప్రభుత్వ విప్గా ఎంపికైన తర్వాత ఈ ఈ ప్రాంతంలో మీరు వస్తున్నారని చెప్పని మిమ్మల్ని మేము ఆహ్వానించగానే మీరు వచ్చి మా గృహంలో ఇస్తున్నటువంటి వేలాది మంది ప్రజలకు మంచి జరిగే విధంగా ఆశీస్సులు, మంగళ ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతూ మీ అందరు మీకు స్వాగతం తెలియజేస్తామని పేరు పేరు అందరికీ నమస్కారం.
పెరుమాళ్ళ కళ్యాణం జరుగుతోంది అన్నారు. ఇవాళ పొద్దున్న మన కార్తీక్ వీళ్ళు కూడా అక్కడికి వచ్చారు. చాలా సంతోషం వేసింది. మిమ్మల్ని అందరినీ కూడా ఇవాళ ఇక్కడ చూస్తున్నాం. వెయ్యేళ్ల క్రితం రామానుజాచార్యుల వారు మన జాతికి అంతటికీ కూడా ఒక అందమైన స్ఫూర్తినిచ్చారు. ఆడవాళ్ళు ఎప్పుడు మంత్రం చదివేవాళ్ళు కాదు. మంత్రం చదివితే నాలుక తీసేయాలి, మంత్రం వింటే చెవులో సీసం పోయాలి, ఇలా ఉండేది. దాన్ని మొదట అపోజ్ చేసిన వారు రామానుజుల వారు. అపోజ్ చేయడమే కాదు, అలాంటి దురాచారాన్ని తొలగించి మంత్రాన్ని అందరికీ చెప్పాలి. దానికి హరిజన్ గిరిజన్ అనేటటువంటి జాతి కులము అనే ప్రశ్న లేదు. దేవుడి బిడ్డడైతే చాలు. మీరంతా దేవుడి బిడ్డలైనా కాదా? మనందరినీ దేవుడే పుట్టించిండా లేకపోతే ఎక్కడ ఆకాశంలోంచి పుట్టినావా? కదా. మనందరం ఒకే దేవుడి సంతానం. అంటే మనందరం కూడా ఒక కుటుంబం వాళ్ళం. మరి ఒక కుటుంబం మనమైనప్పుడు ఆయన మనకి తండ్రి అయితే తండ్రి నామం చెప్పడానికి ఎవరికైనా అడ్డుండాలా? ఉండకూడదు. అందుకోసం మనమంతా భగవంతుడి నామం చెప్పచ్చు, భగవంతుణ్ణి మనం అందరం సేవించవచ్చును, దాంట్లో ఏ రిస్ట్రిక్షన్స్ ఉండడానికి వీల్లేదు అని మొదట ఒక ఉద్యమాన్ని చేసి గోపురం ఎక్కి మంత్రాన్ని లోకానికి వెదజిమ్మినటువంటి మహానుభావులు రామానుజులు. వారి వల్ల ఈవేళ మనం చూడండి, ఇలా మన ఇంటికి పెరుమాళ్ళు వచ్చాడు, మన ఇంట్లో ఆరాధన చేసుకోగలుగుతున్నాం. మనందరం కూడా దేవుడి నామాన్ని నోరారా పలకగలుగుతున్నాము. ఇది ఆ వేళ రామానుజులు చేసిన మహోపకారం. వారు ఆ వేళ ఆ ఫ్లడ్ గేట్స్ ఓపెన్ చేస్తే ఈవేళ దీన్ని ఎందరో ఎన్నో రకాలుగా వాడుకోగలుగుతున్నారు. అలాంటి మహానుభావులు వెయ్యేళ్ల పండగ చేసుకుని మన శంషాబాద్లో సమతామూర్తి అనే పేరుతో అక్కడ కూర్చున్నారు వారు. దాన్ని స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ అని అంటారన్నమాట. మీరందరూ అక్కడికి రావాలి. రేపు మే పదకొండవ తేదీ నుంచి వారి యొక్క ఒక వెయ్యి ఏడవ పుట్టినరోజు పండగలు జరుగుతాయి. పన్నెండవ తారీఖు ఆయన పుట్టినరోజు ఆదివారం. ఇవాళ ఆదివారమే కదా.
ఆ తర్వాత అక్కడి నుంచి ప్రారంభించి ఇరవయో తారీఖు దాకా పది రోజులు వారి పుట్టినరోజు పండగ కార్యక్రమాలు జరుగుతాయి. సో మా శ్రీనివాస్ గారిని, వారితో పాటు వారి కుటుంబ సభ్యులందరినీ, వారి ఆత్మ బంధువులైనటువంటి మిమ్మల్ని అందరినీ కూడా మేము ఆహ్వానిస్తున్నాం.